Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఓన్లీ మనం బాడీ మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నాం. ఇది బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్త వాళ్ళు ఈజీగా నేర్చుకునే ట్రిక్ అనమాట ఇది. చెస్ట్ లూజ్ వచ్చి 35, నడుము లూజ్ వచ్చి 28, షోల్డర్ వచ్చి 15, హ్యాండ్ పొడుగు వచ్చి 11, హ్యాండ్ లూజ్ వచ్చి 11.5. ఓకేనా? దాన్ని బట్టి మనం ఇక్కడ మెజర్మెంట్స్ అన్నీ మార్కింగ్ చేసుకోవాలి. ఈ నాలుగు కొలతలతోనే ఈజీగా సింపుల్గా బోట్ నెక్ బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. ఇప్పుడు నేను ఎడ్జులున్న వైపు అనేది హ్యాండ్కి తీసుకుంటున్నాను. ఎందుకంటే అలా తీసుకోవడం వల్ల మనకి చంకల్లో ముక్కలన్నీ అటాచ్ చేయాల్సిన పని ఉండదన్నమాట. ఓకేనా? ఫోల్డింగ్ ఓడదీసి మామూలుగా అయితే రెగ్యులర్గా మనం కట్ చేసేది ఏంటంటే ఫోల్డింగ్ వైపు కట్ చేస్తాం. కానీ నేను ఫోల్డింగ్ వైపు కాకుండా ఎడ్జుల వైపు కట్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ శాతంగా నేను ఇలాగే చేస్తాను. కొంచెం హ్యాండ్ పొడుగని అట్లా తీసుకున్నప్పుడు చంకల్లో ముడతలు రావని నేను అలానే మెయింటైన్ చేస్తాను అనమాట. ముందుగా మన మెథడ్లో హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఎడ్జులన్నీ సమానంగా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని నీట్గా, మామూలుగా అయితే ఎడ్జులు తీసేయాలి. నాలుగైదు బ్లౌజులు కానీ మనం ఫోల్డ్ చేసి కట్ చేసినట్టయితే, ఒక బ్లౌజే కాబట్టి ఎడ్జులు కట్ చేయాల్సిన అవసరం లేదనమాట. నేను ఆ ఎడ్జులు ఉంచుకొని మొత్తం 12 ఇంచీలు, 11 ఇంచులు హ్యాండ్ పొడుగు ఖర్చులతో 12 ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకుంటున్నాం. అంటే 1 ఇంచి యాడ్ చేశా, కిందకి హాఫ్ ఇంచి పైన హాఫ్ ఇంచి అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ వచ్చేసరికి 35 కదా, అంటే నడుము లూజ్ వచ్చి 28, అంటే మనకి 28ని రెండు భాగాలు చేస్తే 14 ఇంచీలు వస్తుంది. ఏడుతో వచ్చింది కాబట్టి మనకి చంక డౌన్ అనేది, చంక చుట్టుకొలత కూడా సేమ్ అదే మెజర్మెంట్ వచ్చింది తనకి. అయితే నేను అది తీసుకోలేదు, కానీ అంతే వేసుకొని చూసింది కదా, కరెక్ట్గా సరిపోయింది అనమాట. 7.5 మనకి 8 ఇంచీలేమో చుట్టుకొలత, చంక చుట్టుకొలత అంటే 16 ఇంచీలు అనమాట. అలాగే హ్యాండ్ లూజు పావు తక్కువ 6 ఇంచీలు. ఓకేనా? శంఖ డౌన్ వచ్చి 3 ఇంచీలు, అంటే పావు తక్కువ 3.25 ఇంచీలు అలా పెట్టేసి చక్కగా టేపు మనం ఎక్కడైతే 8 ఇంచీలకు పెట్టామో అక్కడి నుంచి స్ట్రైట్గా టేప్ పెట్టి డబుల్ ఫోల్డ్ చేస్తే మనకి అందులో సగానికి మార్కింగ్ చేసి అక్కడ బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. అలా బాక్స్లో డ్రా చేసుకొని మధ్యలో పావు తక్కువ 2 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకుని ఇక్కడ ఒక 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మెల్లగా అంటే సన్నగా డౌన్ చేసుకుంటూ దాంట్లో కలిపేయాలి. ఓకేనా? కానీ అక్కడ చంకల్లో వచ్చే స్ట్రైట్ కుట్లకు మాత్రం అది స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడ నుంచి మాత్రమే మనం రౌండ్ తీసుకోవాలి. అలాగే కరువు షేప్ కోసం అక్కడ 1 ఇంచి కింద మధ్యలో హాఫ్ ఇంచి పెట్టుకొని చక్కగా చంక కరువు కోసం మనం హ్యాండ్కి అనేది అలా మార్కింగ్ చేసుకోవాలి.
ఊర్లోనే ఆడ పడిపోయిందని చెప్పి, ఇంటికాడ పోయిందని చెప్పమా, ఊర్లోనే ఆడ పడిపోయిందని చెప్పు.
ఓకేనా? ఇప్పుడు ఖర్చులు వచ్చి 2.5 ఇంచీలు అనమాట. ఓకేనా? అలా
అప్పుడు వాళ్ళే.
అలా వచ్చేసరికి చంకలు 2.5 ఇంచులు ఖర్చులు కలుపుకొని అక్కడ ఒక మార్కింగ్ చేసేసి నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? వీడియోని అయితే ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి, మంచి మోటివేషన్ వీడియో. ఓన్లీ నాలుగే నాలుగు మెజర్మెంట్స్తో మనం బోట్ నెక్ బ్లౌజ్ అనేది కట్ చేసుకుంటున్నాం. ఓకేనా? అలాగే అక్కడ టక్స్ ఇచ్చుకోండి. అలాగే సెంటర్ పాయింట్ ఉంది కదా, అక్కడ కూడా ఒక టక్స్ ఇచ్చుకొని నీట్గా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వచ్చేసరికి నేను స్లోగానే చూపిస్తున్నానండి, స్పీడ్ కూడా పెట్టలేదు. ఇన్నాళ్ళంటే నెట్ కనెక్షన్కి ఇబ్బంది, ఇప్పుడు మేము వైఫై పెట్టించుకున్నాం కాబట్టి నెట్ ఎంతైనా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఇంక నేనైతే కొంచెం స్లోగానే పెట్టాను వీడియో. కానీ మీకు కూడా క్లియర్గా అర్థమవుతుందని 30ని 35ని 2 భాగాలు అంటే 36 1 ఇంచు యాడ్ చేస్తున్నాను అనమాట. 36 అంటే 9 ఇంచీలు. ఓకేనా? 9 ఇంచీలకి మనకి నడుములో చెస్ట్ లూజ్ అనమాట. అయితే బోట్ నెక్ బ్లౌజ్కి మనం ఇంకొక 1.5 ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఓకేనా? అంటే ఖర్చులు ఎవరైనా మామూలుగా ఒక 8 ఇంచులు, పెద్ద సైజు వాళ్ళకి అయితే 8 ఇంచులు, చిన్న మీడియం సైజు వాళ్ళకి 6 ఇంచులు అనేది ఎక్స్ట్రా కలుపుకోవాలి నార్మల్గా మనం తీసుకునే కొలతలకి. అక్కడ మార్కింగ్ చేసేసాను అనమాట. 20 అంటే 7, 7.5 ఇంచీలు, 30 ఇంచులు హాఫ్ అంటే 1 ఇంచి నేను ఇక్కడ చెప్పాను కదా. అంటే 1 ఇంచి అంటే మనకి ఎంత యాడ్ అవుతుంది, 4 ఇంచులు యాడ్ అవుతుంది. కిందకి 4 ఇంచులు, చెస్ట్ లూజులో 6 ఇంచులు యాడ్ చేసుకోవాలి. అంటే నార్మల్ కొలతలతో బోట్ నెక్ బ్లౌజ్కి మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసుకోండి. అట్లా పెట్టేసి నేను టేప్ని 4 ఫోల్డింగ్ చేసి 36 అయితే 9 కదా వచ్చింది, 9 ఇంచీలు. ఆ 9 ఇంచీలకి 1 ఇంచి యాడ్ చేసుకొని నేను 10 ఇంచీలు చెస్ట్ లూజ్ అనేది పెట్టాను అనమాట. బోట్ నెక్ మాత్రమే అలా పెట్టాలి, నార్మల్కి అయితే ఎంత వస్తే అంత పెట్టుకుంటే సరిపోయిద్ది. ఓకేనా? ఎందుకంటే బోట్ నెక్ అలా పెట్టాలంటే మనకి స్ట్రైట్ కట్ వస్తుంది అనమాట. అందుకని అలా పెట్టుకోవాలి. కావాలంటే నా మెజర్లో ఒకసారి కటింగ్ చేసి మీరు చూడండి, మీకే అర్థమైద్ది. ఓకేనా? ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసరికి 10 ఇంచీలు పెట్టాను. ఓకేనా? అలా ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసరికి 7.5 పెట్టా. 7.5ని తర్వాత ఖర్చులకి 3 ఇంచీలు యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం అంటే టోటల్ ఖర్చులతో కలుపుకొని నేను చెప్పింది అనమాట నేను మీకు. ఓకేనా? అలా అలా యాడ్ చేసుకొని నీట్గా మార్కింగ్ అనేది చేసేయాలి. ఇప్పుడు షోల్డర్కి ఒక మార్కింగ్, చంక ఆమ్ రౌండ్కి ఒక మార్కింగ్ అలాగా అలా పెట్టేసి చక్కగా నీట్గా డ్రాయింగ్ అనేది చేసేయాలన్నమాట. ఈ చెస్ట్ లూజ్కి అలాగే మనం పెట్టిన ఖర్చులు అన్నీ కూడాను. ఓకేనా?
ఇలా మార్కింగ్ చేసుకొని చక్కగా డ్రాయింగ్ అనేది చేసేసేయాలి. మనం ఎక్కడైతే ఖర్చులకు పెట్టింది, పాయింట్స్ మార్కింగ్ పెట్టింది అన్నీ కలుపుకొని, ఓకేనా? అక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక ఆమరౌండ్ పొడుక్కి 7.5 ఇంచీలు అనేది తీసుకోవాలి. ఎందుకంటే 15 వచ్చింది కాబట్టి దాని షోల్డరు ఖర్చులతో సహా, ఓకేనా? అలా మార్కింగ్ చేసేసి అక్కడ కూడా స్కేల్తో పెట్టేసి చక్కగా ఎలాంటి కరువు స్కేల్ కూడా తీసుకోండి, అదైతే మనకు బాగా యూజ్ అవుద్ది అనమాట. ఇప్పుడు స్ట్రైట్ లైన్ దాంట్లో కలిపేసాను. ఇప్పుడు ఒకసారి చంక చుట్టుకొలత సరిపోయిందా లేదని ఒకసారి చెక్ చేసుకున్నాను. నాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట, ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి షోల్డర్ 3 ఇంచీలు, నెక్ విడితే 4.5 ఇంచీలు, ఓకేనా? మనకు మిగిలింది అంతే కాబట్టి ముందుగా బోట్ నెక్ బ్లౌజులకి ఏంటంటే షోల్డర్ పెట్టుకోవాలి. నార్మల్ బ్లౌజులకి అయితే నెక్ డ్రా చేశాక షోల్డర్ పెడతాం, అంతేనండి. ఇదంతా రివర్స్. ఇప్పుడు వచ్చేసరికి ఆ మధ్యలో కరువు తీయడం కోసం 1.25 ఇంచులకి డ్రాయింగ్ చేసేసి ఇక్కడ కరువు స్కేల్ తీసుకొని నీట్గా డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. మీకు కావాలంటే నాకైతే పెద్దగా నేను యూజ్ చేయనండి కరువు స్కేల్ అనేది, నాకు రౌండ్ షేప్ బాగానే వచ్చింది కాబట్టి నేను డైరెక్ట్గా పెట్టేస్తాను అనమాట, ఓకేనా? మళ్ళీ నాకు డౌట్ వచ్చిందనమాట, అందుకని ఒకసారి చంక చుట్టుకొలతని కొలుచుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. అంటే నేను 1కి 2 సార్లు మీకు పర్ఫెక్ట్గా చెప్పాలని అట్లా నేను 1కి 2 సార్లు ప్రతిదీ కొలత చెప్తున్నాను. అలాగే 4 ఇంచీలు ఫ్రెంచెస్ కట్ కోసం పెట్టేసి అక్కడ 1.5 ఇంచుకి వెడల్పు పెట్టుకొని ఒక 2 ఇంచులు పొడుగు పెట్టి క్రాస్గా లైన్ అనేది రౌండ్ షేప్ వచ్చేటట్టు కలుపుకొని మనం ఎక్కడైతే కరువు షేప్ పెట్టామో చంక ఆమ రౌండ్ కాడికి నీట్గా దాంట్లో మార్కింగ్ చేసేయాలి. అలా అక్కడ షోల్డర్ డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. బోట్ నెక్కి, కాలర్ నెక్కి, కాలర్ నెక్ అయితే 3/4 ఇంచు 1 ఇంచు వరకు తీసుకోవాలి. బోట్ నెక్ బ్లౌజులకి అయితే హాఫ్ ఇంచు సరిపోయింది. అలాగే చంక ఆమ్ రౌండ్ పొడుగు వచ్చి 7.5 అయితే 2 భాగాలుగా చేస్తే 4 పావు తక్కువ 4 వస్తుంది. హాఫ్ ఇంచి లోపలికి మార్కింగ్ చేసుకొని అలా డ్రాయింగ్ చేసేయాలి చంక చుట్టుకొలత. అలా అలా మార్కింగ్ చేసుకొని నీట్గా చూడండి. ఇప్పుడు వచ్చి బోట్ నెక్ షేప్ అనేది ఈ రౌండ్ దానికి కూడా డ్రాయింగ్ చేసేయాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి నీట్గా. అలా ఈ చివరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రెంచెస్ కట్ దీని దగ్గరికి మనకు కొంచెం ఎక్స్ట్రా ఉండాలి కాబట్టి ఆ చివరికి నేను ఒక 1 ఇంచ్ అనేది యాడ్ ఎక్కువ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనమాట. ఈ బ్యాక్ పార్ట్ కోసం మనం కట్ చేసుకుని ముందుగా పెట్టుకున్న front part, back part, front part తీసుకొని ఈ బ్యాక్ పార్ట్కి అనేది పెట్టుకోవాలి. అలా ఇటైతే మనకు కరెక్ట్గా సరిపోయిద్దో లేదనేది ఒకసారి చూసుకోవాలండి. ఎందుకంటే ఇది లైనింగ్ ఆవిడ తక్కువ ఇచ్చారు, నాకు 90 పాయింట్లే వచ్చింది, నేను చూసుకోకుండా వేసేసాను అనమాట. అంటే 1 మీటర్ కదా, మనకు కట్ చేసి ఆవిడ ఏం చేసిందంటే 90 పాయింట్లు ఇచ్చింది నాకు, అందుకని లైనింగ్ అనేది సరిపోలేదు. అలా 10 పాయింట్లు కాదు, ఒక పాయింట్ తగ్గిన ఒక్కోసారి బ్లౌజ్ అనేది సరిపోదండి. అయితే చిన్న సైజుని బట్టి ఒక్కొక్కరికి బాగా చిన్న సైజు అయితే మీకు చెప్తాను ఒకటి, నెక్ ఏంటంటే 30 సైజ్ అయితే 7 ఇంచెస్ తీసుకోవాలి. అలాగే 28, 24, 26 అట్లా ఉన్న వాళ్ళకి 6.5 ఇంచీలే తీసుకోవాలండి బోట్ నెక్కి షోల్డర్ వచ్చేసరికి. ఓకేనా? అట్లా తీసుకుంటేనే మనకి వాళ్ళకి పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది అనమాట. అంతకంటే ఎక్కువ తీసుకుంటే ఏమైందంటే ఇక్కడ మెడ దగ్గర లూజులు వస్తాయి. ఓకేనా? అలా మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని అక్కడ అలా డ్రాయింగ్ చేసేసి ఇప్పుడు షోల్డర్ 3 ఇంచులు డ్రాయింగ్ చేసేసి, అలాగే నెక్ విడితే 4.5 ఇంచులు డ్రాయింగ్ చేసుకొని చక్కగా 3.5 ఇంచులు కడికి బోట్ నెక్ రౌండ్ షేప్ కోసం బోట్ నెక్కి 3.5 ఇంచులు పొడుగు తీసుకొని అక్కడ ఒక మార్కింగ్ చేసేయాలి. ఓకేనా? అలా మార్కింగ్ చేసినాక దీనికి చంక చుట్టు కొలతకి అలా ఇప్పుడు మనం దాని ఫ్రంట్ పార్ట్ ఎలా పెట్టామో అలాగే డ్రాయింగ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సేమ్ మెజర్మెంట్స్తో మనం కట్ చేసుకోవాలి. అలా అలా అనమాట. అక్కడ అనేది పీసు పడుతుంది, ఎందుకంటే చెప్పాను కదా వీళ్ళు కరెక్ట్గా నాకైతే ఇవ్వలేదనమాట, దానికోసం అని చెప్పేసి. ఇప్పుడు పీస్ జాయింట్ చేయాలి. ఆ పీస్ కోసం అదిగోండి ఇంకో వేరే క్లాత్ తీసుకొని కరెక్ట్గా దాన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి కరెక్ట్గా దాన్ని సరిపోద్దా లేదనేది ఒకసారి చెక్ చేసుకొని ఆ పీసులన్నీ పక్కన పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఆ పీస్ అయితే ముందు అతికినాకే నేను నెక్కలు కట్ చేస్తానండి.
ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి, ఏ పార్ట్కి ఆ పార్ట్ మనం మామూలుగా ఎలా అయితే మార్కింగ్ చేసామో అలాగే నెక్కులన్నీ కట్ చేసుకోవాలి. నెక్ ఎందుకు ఇప్పుడు ముందు నేను కట్ చేయలేదంటే తర్వాత బకరం పీస్ వేద్దామని చెప్పి నేను నెక్కులు అయితే కట్ చేయలేదండి. ఓకేనా? మనం ఎలా అయితే మార్కింగ్ కొలతలు తీసుకున్నా అదే కొలతలు మనం బకరం పీస్ మీద మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? అలాగే బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ నీట్గా మనం కట్ చేసుకోవాలన్నమాట. అలా అది జిమ్మిక్కి శారీ అండి. కటింగ్ అయితే అయిపోయింది. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఈజీగా అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.